నమస్తే అండి. ఈరోజైతే మనం చాలా సింపుల్గా టేస్టీగా కొత్తిమీర టమాటా పచ్చడి అండి. మనం ఇది ఈ టమాటా పచ్చడి కొత్తిమీర వేసుకున్నది అట్లలోకి తినొచ్చు, మనం రైస్లోకి తినొచ్చు, ఎందులోకైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ముందైతే నూనె వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి మన రోటి పచ్చళ్ళకి. చూసారా, నూనె వేసుకున్నాను. నేనైతే ఒక అర కేజీ పైన టమాటాలు తీసుకున్నానండి. ఒక పెద్ద కొత్తిమీర కట్ట. ఇవి కారం కొద్దిగా తక్కువ ఉన్నాయండి. పావు కేజీ వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొద్ది కారం ఉంటేనే పచ్చడి అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. కారం కొద్దిగా ఎక్కువే ఉండాలి. ఇవైతే బాగా ఏగాలండి పచ్చిమిరపకాయలు. వేపుకుందాం. చూడండి, ఇలా మనం కలుపుకుంటా వేపుకుంటే ఇలా బాగా ఏగుతాయండి పచ్చిమిరపకాయలు. ఇలా వేగితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర అండి. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి పచ్చళ్ళలో. ఇది కొద్దిగా ఏగాలండి. ఇలాగా ఇలా బాగా ఏగితేనే బాగుంటుంది పచ్చడి. చూస్తారు కదా, ఇలాగా. ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిరపకాయలన్నీ మిక్సీ జార్లో తీసుకుందామండి. మీకు రోలు ఉంటే రోట్లో చేసుకోండి, పచ్చడి బాగుంటుంది. నేనైతే మిక్సీలో చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే జార్లో తీసేసుకున్నానండి. చూడండి, టమాటాలండి శుభ్రంగా కడిగేసి కోసుకున్నాను, వేసేసుకుందాం. ఇవైతే బాగా కలిపేసుకొని నూనె అయితే కొద్దిగా వేసుకుందామండి. ముందు మనం పచ్చిమిరపకాయలు వేపుకుంటాం వేసుకున్నాం కదా, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నూనె కొద్దిగా పడుద్ది, మరీ తక్కువ ఉన్నా బాగుండదండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నూనె. అయితే మనం ఇందులోకి చింతపండు వేసుకుందామండి. చూసారు కదా, ఒక చిన్న నిమ్మకాయ సైజు కన్నా కొద్దిగా ఉంటుంది చింతపండు. ఇలా వేసుకుంటే మెత్తగా ఉడికిపోద్దండి టమాటాల్లోనే చింతపండు. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారా, ఈ టమాటాలు అయితే బాగా ఉడకాలండి. నీళ్ళన్నీ ఇంకిపోవాలి టమాటాల్లో. కొద్దిగా ఉడికిన తర్వాత చూద్దాం మనం.
చూడండి, టమాటాలు అయితే దగ్గరికంటా ఉడికిపోయింది కదా. ఇందులో నీళ్ళు ఈ మాత్రం నీళ్ళు ఉండాలండి లైట్గా. అంటే మనం పచ్చట్లోకి నీళ్ళు అసలు ఇవి వాడం. ఇప్పుడైతే మనం ఇందులోకి కరివేపాకు వేసుకుందామండి. చూస్తారా, ఒక గుప్పుడు కరివేపాకు. మామూలుగా అయితే ఎవరు తినరు కదండి, ఇలా పచ్చళ్ళు వేసేసుకుంటే తింటే మంచిది కళ్ళకి. చూడండి, అలాగా కొద్దిగా ఉడికితే సరిపోద్దండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నూనెలో వేసి కరివేపాకు ఇలా వేసుకుంటేనే కరివేపాకు మంచి వాసనతోటి బాగుంటుంది పచ్చడి కూడా అని. చూసారా, ఇలాగా ఒకసారి ఇలా కలిపేసుకుని ఇందులోనే మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూసారా, ఒక పెద్ద కట్ట అండి, చిన్న చెట్లు ఇవి, లేతగా ఉంది కరివేపాకు కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీర ఎక్కువ వస్తుంది కదండి, ఇలా కొత్తిమీర ఒట్టి కొత్తిమీర అయినా పచ్చడి చేసేసుకోవచ్చు మనం. ఇలాగా టమాటా లేకుండా ఒట్టి కొత్తిమీర పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, మనం ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం కొత్తిమీర అంతా టమాటాలోకి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. కొత్తిమీర మరీ ఎక్కువ వండాల్సిన అవసరం లేదండి, ఇందులోకి ఉడికినా కూడా బాగుండదు టేస్ట్. చూసారా, అంతేనండి. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. బాగా ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత చూద్దామండి. ఇలా చేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. టమాటాలు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడైతే పచ్చడి చేసేసుకుందాం. ఈ జారులోకి మనం ఎల్లుల్లిపాయలండి, ఒక పెద్ద పాయ అండి ఎల్లుల్లిపాయలు. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. అలాగే ఇందులోకి మనం టమాటాలు చల్లారిపోయినాయి కదండి, ఈ టమాటాలు కూడా ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, జార్లో వేసేసుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా నూరుకుంటే సరిపోతుందండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర టమాటా పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. చూడండి, ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.